ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము దేవునికి ఇచ్చుట అనే అంశంతో మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనమును మనము గమనించినట్లయితే, కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిన మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమ కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు వేసినని వారితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మన కొరకు సాక్ష్యమిచ్చే ఆ యొక్క మరి కానుకలు మనం ఇవ్వాలి. ఇక్కడ కానుకలు అనేటి చాలామంది ధనవంతులు కూడా, సమృద్ధి ఉన్న వాళ్ళు కూడా ఇస్తున్నారు. ధనవంతులు చూస్ ఇస్తున్నారు. కానీ ఒక బీద విధవరాలు మాత్రము ఏదైతే సంపాదించుకున్నదో ఆమె కొరకు వెనుకేసుకోకుండా ఒక భూమి కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, తర్వాత పొలము కొనుక్కోవాలి, పిల్లల భవిష్యత్తు చూడాలి అనేది ఆమె ఏమి ఆలోచన చేయకుండా దేవునికి సమస్తాన్ని ఇచ్చిన వ్యక్తిగా ఉన్నది. కనుకనే దేవుడు ఆమె కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు సాక్ష్యం ఇచ్చే విధముగా మన కానుకలు ఉండాలి. దేవునికి స్తోత్రాలు. చాలామంది సమృద్ధిగా ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు సమృద్ధిలో నుంచి ఇవ్వలేరు. ఏదో కొద్దో గొప్ప ఇవ్వడానికి ఇష్టపడతారు. ఇంకా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే లూకా సువార్త ఇరవయవ అధ్యాయము తొమ్మిది పది వచనం మనం చదివినట్లయితే, అంతటా ఆయన ప్రజలతో ఉపమానం చెప్పెను. ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి కాపుల గుత్తకిచ్చి దేశాంతరం పోయి బహుకాలముండెను. పంట కాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని కాపుల యొద్దకు ఒక దాసుని పంపగా. అంటే ఇక్కడ చూసినట్లయితే మరి ఆ యొక్క తన భాగము అంటే మనము ఏ పని చేసినా, మనము పొలాలు వేసిన, భూములు జాగలలో ప్రతి దాంట్లో కూడా మరి యెహోవా సొమ్ము అని వాక్యం ఉంటుంది. కనుక ప్రతి దాంట్లో కూడా దేవునికి మరి ఎందుకంటే కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, సమస్తం ఆయన మూలంగా కలిగి ఉన్నది. కనుక మరి ప్రతి దాంట్లో నుంచి దేవునికి ఇవ్వాలి, ప్రతి దాంట్లో నుంచి దేవునికి ఇవ్వాలి. కనుక ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ? తన భాగమిమ్మని అంటున్నాడు. అంటే తనకంటూ ఒక భాగం ఉన్నది.
కనుక మనం ఇచ్చే భాగము దేవునికి సంబంధించిన భాగమును చాలామంది నిర్లక్ష్యం చేస్తూ అంటారు. వాళ్ళు అన్ని రకాలుగా పొలాలు మంచిగా వండాలి, పంటలు బాగా వండాలి, ప్రార్థన చేయించుకుంటారు. కానీ దేవునికి ఇచ్చే విషయంలో మాత్రం వాళ్ళు మరి ఆ పండిన పంటలకెళ్ళి కానీ ఎండ్లకెళ్ళి కూడా ఇవ్వడానికి ఇష్టపడరు. కనుక ఇంక కొద్దిమంది వాళ్ళకున్న సమృద్ధిని దాచిపెట్టుకొని కూడా ఉండి కూడా లేనోళ్ళకి యాక్షన్ చేస్తూ అంటారు. సమస్తం ఉంటుంది, బ్యాంకులో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ టైంలో మాత్రము లేని వాళ్ళకి యాక్షన్ చేస్తారు. ఈ ధనవంతుడు కూడా అదే. కానీ ఆ విధవరాలు మాత్రము ఆమె ఎంత సంపాదించినదో అంత నా యేసయ్య కన్నా గొప్ప కాదని చెప్పేసి దేవుని కా-, కానుక పెట్టెలో దేవునికి సమర్పించుకున్నది. దేవుడు మెచ్చే కానుకలు మనం ఇవ్వాలి. అదేవిధంగా చూసినట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని గమనిస్తే, భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులు యెహోవాయే. భూమి దాని సంపూర్ణత, భూమి అన్నది దేవునిదే, సంపూర్ణత దేవుందే, తోట దేవుందే, పొలము దేవునిదే, సమస్తం దేవుందే. కనుక దేవునియే దేవుడిచ్చిన ఆ యొక్క మరి పొ పంటలు కానీ సమస్తం కానీ దేవుడిచ్చినయే అండ్ల నుంచి దేవునికి ఇవ్వడానికి ఎందుకు మనం వెనుకాడుతున్నాం? సమస్తము దేవునిదే, ఇదంతా నాది నా భూమి అనడానికి వీలు, ఆ దేవుని భూమి దేవుడే మనకు ఇచ్చిండు కనుక ఆ ఆ యొక్క పంట అనేది ఏదైతే ఉన్నదో ఆ పంటిని మనము అందులోకెళ్ళి నాకు వచ్చు బా అంటే దేవునికి తప్పకుండా అలా భాగం ఇవ్వాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదే కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులు, నా నోరు వచించిన మొక్కుబడులు నేను నీకు చెల్లించెదను. చాలామంది ఏం చేస్తున్నారంటే శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు మాకు మాసం ప్రార్థన చేయండి, నేను ఇట్లా బాగా బాగైతే దేవునికి ఏమైనా ఇస్తానని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఏమని వాక్యము, శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులు నేను చెల్లించదును. అంటే శ్రమ ఉన్నప్పుడే దేవునికి చెల్లించినట్లయితే దేవుడు తప్పకుండా నువ్వు ఇచ్చిన ఆ ఆ కానుకను బట్టి దేవుడు నీ ఆరోగ్యాన్ని బాగు చేస్తాడు. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినట్లయితే హాస్పిటల్స్లలో చాలా రిసెప్షన్ ఫీజు అని, డాక్టర్ కన్సల్టెన్స్ ఫీజు అని, మరి టెస్టులకు, తర్వాత మెడిసిన్కు, మన ట్రావెలింగ్, ఇన్ని రకాల ఫీజులు అవి కట్టడానికి చాలామంది ముందుకు వస్తారు. కానీ దేవుడు మరి శ్రమ కలిగినప్పుడు కూడా మొక్కుబలు చెల్లించమంటున్నాని చెప్పేసి ఒకసారి మీకు కష్టము అనారోగ్యం వచ్చినప్పుడు ప్రార్థన చేసి దేవునికి చెల్లించండి. నిజంగా దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. చాలామంది బాగా అయితేనే దేవునికి చేస్తామంటారు, కానీ కాదు, అక్కడ నీకు శ్రమ కలిగినప్పుడు దేవునికి మొక్కుబళ్ళు నువ్వు చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా కీర్తన గ్రంథము డెబ్బై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం మనం గమనించినట్లయితే, డెబ్బై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. అంటే మన కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నాకు ఇట్లా జరిగితే ఈ మంచిగా అయితే నేను దేవునికి ఇస్తా అన్నది చాలామంది ఏం చేస్తారంటే డిలే చేస్తా అంటారు. అనుకున్నది జరిగిన తర్వాత ఇక మళ్ళా పాస్టర్ కనబడ్డా, ప్రార్థనేశ్వరులు కనబడ్డా, అబ్బా వీళ్ళు డబ్బుల కోసమే వచ్చారు, ఇక వీళ్ళకు ఇక డబ్బులే కావచ్చు, మామూలుగా ఫోన్ చేసి మాట్లాడమన్నా డబ్బుల కోసమనే మైండ్ చాలామందిలో ఉంటుంది. కనుక వాళ్ళ జీవితాలు ఎప్పుడు నిత్య జీవానికి పోవు. కనుక వాక్యం ఏం చెప్తున్నదంటే నీ దేవుడిని యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులు తప్పకుండా చెల్లించాలి. మనము మరి హాస్పిటల్ పోయినప్పుడు మన డాక్టర్కి ఎంతో ఖర్చు పెట్టినప్పుడు ఆయన ఒకవేళ గ్యారంటీ ఇవ్వకున్నా కానీ మనం డాక్టర్ని ఏమనం కానీ పాస్టర్స్ను మాత్రం అంటాం, ఏమైందా ప్రార్థన చేశారు కానీ మంచి రా కాలేదు కదా మాకంటాం. కనుక మనము కరెక్ట్ ఉంటే దేవుడు తప్పకుండా కార్యము జరిగిస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా మత్తయి సువార్త పదవ అధ్యాయముని మనము గమనించుదాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదవ అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయం పదవ వచనములో పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? పద్నాలుగవ వచనం, ఎవరైనా మిమ్మల్ని చేర్చుకొని మీ మాటలు వినకుండా ఎడల మీరు ఆ ఇంటినైనా ఆ పట్టణాన్ని విడిచిపోయినప్పుడు మీ పాదధూళి దులిపివేయుడు అంటున్నాడు. కనుక పనివాడు జీతమునకు పాత్రుడు అని దేవుడు అంటున్నాడు. కనుక ఈ రోజులలో ఒక మనిషి ట్యూషన్ పోవడానికి ఫీజు కడుతున్నారు, కోచింగ్ తీసుకోవడానికి ఫీజు కడుతున్నారు, కానీ సేవకులకు కానుకలు ఇవ్వడానికి మాత్రము అస్సలు ఇష్టపడరు. ఇస్తే వాళ్ళ దగ్గర ఎంత ఉన్నప్పటికీ కూడా సేవకులు ఎవరు కూడా డిమాండ్ చేయరు. కానీ మన యొక్క ఇన్స్టిట్యూట్లలో ఫీజులు డిమాండ్ ఉంటుంది తప్పకుండా, ట్యూషన్ కూడా కొద్ది డిమాండ్ ఉంటుంది, స్కూల్ ఫీజులు కానీ కాలేజ్ ఫీజులు డిమాండ్ ఉంటుంది, లక్ష లక్షలు కడతారు. కానీ సేవకుడు ఇంటికి వచ్చిండు, వాక్యం అందించిండు కనుక ఆ వాక్యం అందించిన సేవకునికి, ఇంటికి వచ్చిన సేవకునికి మనము తప్పకుండా కానుక అంటే ఆయన పని చేసిండు కనుక ఆయన పైనకి మనము జీతం ఇవ్వాలని ఎవరు కూడా ఆలోచన చేయరు. వట్టిగానే పిలిపించుకుంటారు, ప్రార్థన చేయించుకుంటారు, బాగా ఏంటంటే విడిచిపెడతా అంటారు. కనుక అది చాలా మరి తప్పు. ఎందుకంటే మరి మనం ఎట్లా బతుకుతున్నాము అని ఆలోచించి సేవకులు కూడా మన లెక్క బతుకుతున్నారా లేదా, మనకి ఇన్ని అవసరాలు ఉన్నాయి, వారు కూడా అన్ని అవసరాలు ఉంటాయి కదా అని చెప్పేసి మనము కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించవలసిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఆ పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా అంటే వారు మంచిగా ఉంటేనే కదా మన కోసం ప్రేయర్ చేస్తూ అంటారు సేవకులు.
కనుక మనకు సేవకులు చాలామందితో మనం ప్రేయర్ చేయించుకుంటాం. కానీ ఇచ్చే విషయంలో మాత్రము మా సంఘానికి మా సేవకునికి ఇస్తామంటారు. మరి ప్రేయర్ చేయించుకున్న వాళ్ళకు కూడా ఇయ్యాలి, అది కూడా దేవుని నామంలో మంచిది. కనుక ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇచ్చే విషయంలో మనకు డినామినేషన్స్ అంటూ ఏ భేదము లేదు. మనము ఎవరి ద్వారా ప్రేయర్ చేయించుకుంటే బాగా అవుతామో దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం అంటే దాని అర్థం. అంతేగాని ఇచ్చినంత మాత్రాన మనము ఆ సంఘానికి సభ్యులమేం కాదు. మన సంఘం మనకే ఉంటుంది. కానీ మన కష్టం వచ్చినప్పుడు చెప్తున్నాం కదా, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, బ్రదర్ మా కోసం ప్రేయర్ చేయండి అని చెప్పేసి. మన సంఘం కానప్పుడు కూడా మనం ఎట్లా చెప్తున్నాం? అదే బాగైన తర్వాత కూడా మనము వారికి దేవుని పేరు మీద మనం ఇవ్వాలి. ఎందుకంటే మరి సేవకుల విషయంలో చూసినట్లయితే అక్కడ దేవుడు అంటున్నాడు, ఆ ఆ ఇంటిని ప్రవేశించినప్పుడు శుభాన్ని చెప్పుడి, ఆ ఇల్లు యోగ్యమైతే మీ సమాధానము దాని మీద ఉంటుందని చెప్పేసి అంటున్నాడు. ఇంకా మరి సేవకులను మనం కష్టపెడితే మీ పాదధూళి దులిపేయమని దేవుడు అంటున్నాడు. కనుక మనము ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అదేవిధంగా రెండవ దినవృత్తాంతముల గ్రంథములో రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్దెనిమిదవ తొమ్మిదవ అధ్యాయము రెండవ దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, షేబా దేశపు రాణి సొలొమోను గురించి ప్రసిద్ధిని విన్నప్పుడు గూఢమైన ప్రశ్న చేత సొలొమోను శోధింపని కోరి మిక్కిలి గొప్ప పరివారం వెంట పెట్టుకొని గంధవర్గములను వస్త్ర విస్తారమును బంగారమును రత్నములు ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే చాలామంది సేవకులను దర్శించడానికి వస్తారు, ప్రేయర్ చేయించుకుంటారు, పోతారు. కానీ ఇక్కడ ఈ షేబా దేశపు రాణి మాత్రము అతని ఆమెకు ఆరోగ్యం బాగున్నది, ఆమెకు ప్రార్థన అవసరం ఏం లేదు. కానీ ఆయన ఆమెకున్న కొన్ని ప్రశ్నలకు జవాబు అడిగేటందుకే ఆమె ఏం చేసిందట, ఆమె గొప్ప పరివారముతోటి ఆ బంగారము రత్నములను కానుకలుగా ఇవ్వడానికి వెళ్తున్నది. నిజంగా చూడండి, చాలామంది స్త్రీలలో పిసినారులు ఉంటారని కొంతమంది అంటారు. కానీ ఈ స్త్రీ ద్వారా మనం నేర్చుకోవాలి. దైవ సేవకులకు దేవునికి ఇచ్చే విషయంలో కూడా విస్తారముగా ఇవ్వాలి. చూడండి ఎంత మరి బంగారము, గంధవర్గములు, ఆ రత్నములు. స్త్రీలకు బంగారం అంటే చాలా ఇష్టము, ఆ రత్నాలంటే కూడా చాలా ఇష్టం. కానీ ఈ స్త్రీ దేవుని యొక్క వాక్యాల కన్నా ఇవి గొప్పది కాదనుకున్నది. అందుకే పనివాడు జీతమునకు పాత్రుడు అంటే వాక్యం మనము విన్నందుకు దేవునికి మనము ఆ వాక్యానికి మనం కానుకలు ఇవ్వాలి. ఈమె ఎట్లిచ్చిందట? సమృద్ధిగా ఇస్తున్నది. కానీ ఈ రోజులలో మామూలుగా మా కోసం వచ్చి ప్రేయర్ చేయండి అని అంటారు. చేసిన తర్వాత మామూలుగా అంతే ఇక కానుకలు కొందరు పెడతారు, కొందరు పెట్టరు. పెట్టినా కానీ మామూలుగా చిరిగిపోయిన పైసలు ఒక వంద రూపాయలు అంతకన్నా ఎక్కువ పెట్టరు. వాళ్ళ ఇల్లు చూస్తే బాగుంటుంది, ఉద్యోగస్తులే, కానీ ఎప్పుడు చూసినా ఏమి లేదన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ అంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది వచనం చూసినట్లయితే, ఆమె రాజునకు రెండు వందల నలభై మనుగుల బంగారము, విస్తారమైన గంధవర్గం రత్నములు ఇచ్చెను. దేవునికి స్తోత్రాలు. ఆమె ఎట్లిస్తున్నదట? మరొక స్త్రీయే. చాలామంది స్త్రీలు మరి బంగారం అంటే ఇవంటే వాళ్ళు దాచిపెట్టుకుంటారు కానీ బయటకు కనబడకుండా లేవన్నట్టు ఉంటారు. కానీ ఈమె మాత్రము దాచిపెట్టుకోకుండా దేవుని యొక్క మరి దాసుడుగా రాజుగా ఉంటున్న సొలొమోనుకు విస్తారంగా ఇచ్చేస్తున్నది. నిజంగా ఇట్లా ఇచ్చిన ఉంటే ఈరోజు గ్రామాలలో సేవ చేస్తున్న వారి సేవలు మస్తు అభివృద్ధి పొందుతాయి. కనుక ఈ చాలామంది కూడా ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క మరి షేబా దేశపు రాణి ఆమె దగ్గరికి పై పాస్ట్ మా ఆయన రావాలని చెప్పేసి కోరుకోవాలి. ఈరోజు చాలామంది కూడా మా ఇంటికే పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేయాలంటారు. కానీ ఈమె అట్లా కాదు, సమస్తం పట్టుకొని ఆ యొక్క సొలొమోను దగ్గరికి వెళ్ళి ఆమెకున్న డౌట్స్ క్లారిఫై చేసుకొని కానుకలు ఇచ్చిందట. ఈరోజు కూడా మనము దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు సకలమైన సమృద్ధి రావాలి. ఎందుకంటే మనకు సాలరీస్ వస్తాయి, కొంతమంది వడ్డీలకి ఇస్తే వస్తాయి, కొంత బిజినెస్ ఉన్నాయి మంచిగా ఉన్నాయి, కొంత ఫలా పంటలు కూడా బాగానే ఉంటాయి. కానీ ఈ ఇన్ని రకాల ఉన్నోళ్ళు కూడా మా దగ్గర లేవు, సరిపోతలేదు, మాకే కష్టమని చెప్పేసి అంటున్న పరిస్థితులు ఇంకా మన భారతదేశంలో పట్టి పీడిస్తున్నది. ఈ పరిస్థితి పోవాలి. ఎందుకంటే సేవాదేశపు రాణి దేవునికి ఆ యొక్క సొలొమోనుకి ఎంత ఇచ్చిందో ఇయుడి అప్పుడు మీకు ఇవ్వబడిన కనుక దేవుడు ఆమెకు అంతకన్నా రెట్టింపు ఇచ్చినట్టు మనము దేవుని యొక్క మాటలు చూడగలుగుతున్నాం. అదేవిధంగా మరి మొదటి రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా చూసినట్లయితే, రాజైన సొలొమోను ఇరవై రెండు వేల పశువులు, లక్ష ఇరవై వేల గొర్రెలు బలులు అర్పించెను. సొలొమోను కూడా దేవునికి ఇచ్చే విషయంలో ఎట్లా ఇస్తున్నారట? ఇరవై రెండు వేల పశువులు, లక్ష ఇరవై వేల గొర్రెలాట. బా, ఎంత సకలం! దేవునికి అట్లా సమృద్ధికి ఇచ్చేవాళ్ళు కావాలి. కానీ ఈ రోజులలో బావి పని చేస్తారు, గవర్నమెంట్ జాబ్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, ఇంకా సైడ్ బిజినెస్ చేస్తారు, రకరకాల మిషన్లు కుడుతూ అంటారు, బోటికు, అల్లికలు, కిరాణా షాపులు ఎన్ని పెట్టినా కానీ ఇంకా మాకు ఏమి లేదు అనే స్థితిలో ఉన్నారు. కనుక మన నోటి మాటతోటే మనం ఆశీర్వాదం మనం పొడగొట్టుకుంటున్నాం. దేవునికి ఓ ఈ ప్రకారంగా సొలొమోను ఇచ్చిండు కనుకనే సొలొమోనుకు వచ్చినాయి. నువ్వు కూడా ఇచ్చినవనుకో నీకు కూడా వస్తాయి. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ఏడో అధ్యాయంలో సొలొమోను ఇచ్చిండు కనుకనే ఈ తొమ్మిదో అధ్యాయంలో దేవుడు సొలొమోనుకు షేబాదేశ రామ్ దగ్గర పంపించిండు. అంటే ఇచ్చినంత మాత్రాన మనం నష్టపోము, అంతకు డబుల్గా దేవుడు మనకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇచ్చేది సమృద్ధికి ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తామంటే మనం దాచిపెట్టుకునేది ఎక్కువ దాచిపెట్టుకుంటాం, ఇచ్చేది చాలా తక్కువ ఇస్తా అంటాం. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనము గమనించినట్లయితే ఇక్కడ నీ దేవుడైన యెహోవాకు మొక్కుకున్న తర్వాత ఆ మొక్కుబడి చెల్లించుటకు తడవు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వల్ల దాన్ని రాబట్టును, అది నీకు పాపమగును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవునికి ఇస్తాము ఇయ్యాలని చెప్పేసి మొక్కుకున్న తర్వాత మనం వెనుకడుగు వేసినామనుకో, అది ఏ విధంగా నీ దగ్గర ఉన్న ఆస్తిని గుంజాలో దేవునికి తెలుసాట, అట్లా గుంజుతాడట. కానీ నువ్వు ఒక పాపిగా అయిపోతావు. దేవునికి ఇయ్యనందుకు నీవు పాపిగా అయిపోతావు. అలాగే చాలామంది కూడా ఇదే చేస్తుంటారు. మంచిగా ఏంటంటే చాలామంది కూడా నాతోటి కూడా ఆ బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి, జాబ్ వచ్చిందంటే మీ సేవకు మేము చా అన్ని రకాల నీకు ఏ ప్రాబ్లం లేకుండా చేస్తాం, మేము ఉన్నామని చెప్పేసి అన్నారు. ప్రార్థన చేయించుకున్నారు, వాళ్ళకి గొప్ప ఉద్యోగాలు వచ్చారు. వాళ్ళు ఇప్పటికి కూడా మరి దేవుని ద్వారా, మీ ద్వారా, మీ ప్రార్థన ద్వారా మాకు ఇట్లా దేవుడు జాబ్ ఇచ్చిన ఎప్పుడు కూడా చెప్పలేదు, కృతజ్ఞతలు కూడా చెల్లించలేదు. కనుక వాళ్ళు భయంకరమైన హాస్పిటల్ పాలైనరు, లక్ష లక్షలు ఖర్చు పెట్టుకున్నారు. కారణం ఏంటిది? దానిని రాబట్టుకుంటాడు దేవుడు. ఏ ప్రకారంగా రాబట్టుకోవాలో రాబట్టుకుంటాడట. చాలామంది కూడా దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడతారు, కానీ ఖర్చులు పెట్టే కాడ మాత్రం విస్తారంగా సమృద్ధిగా ఖర్చు పెట్టుకుంటారు. వాళ్ళ కొరకు సమృద్ధి ఖర్చు పెట్టుకుంటారు, కానీ దేవుని కొరకు సమృద్ధిగా ఖర్చు పెట్టే వాళ్ళు మరి ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. ఎప్పుడైతే మనము దేవుని కొరకు సమృద్ధిగా ఇస్తామో ఆ బీద విధవరాలకు దే ఇచ్చిన సాక్ష్యము దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తాడు. ఏమని? ఈమె ఈమె అంటే దేవుడు ఎవరు ఎంత ఇస్తున్నారని దేవుడు చూస్తున్నాడట. విధవరాలు ఇచ్చే దేవుడు చూస్తున్నాడు, ధనవంతులు ఇచ్చే దేవుడు చూస్తున్నాడు. కనుక ఈరోజు దేవుని బిడ్డ నువ్వు కూడా ఇచ్చేది దేవుడు చూస్తున్నాడు. నీ దగ్గర సమస్తం ఉండం కూడా నువ్వు ఎంత ఇస్తున్నావు? నీకున్న ఆస్తి పాస్తులను నువ్వు ఇచ్చేది ఆ ఆ స్థాయికి తగినది ఇస్తున్నావా? సొలొమోను చూసినట్లయితే ఆయన రాజుగా ఉన్నాడు కనుక లక్ష ఇరవై వేలు అంత ఆ స్థాయిని బట్టి దేవునికి సమృద్ధిగా ఇచ్చిండు. ఇచ్చినందుకు దేవుడు షేబా దేశపు రాణి ద్వారా మళ్ళా ఇచ్చిన, అంటే ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును అంటున్నాడు. కనుక మనం ఎంత విస్తారంగా ఇస్తే దేవుడు మనకు అంత విస్తారంగా ఇస్తాడు. మనము ఇస్తామని చెప్పేసి ఇయ్యకుండా మనము మనము ఒకవేళ ఇయ్యకున్నట్లయితే అది మనకు పాపం అవుతుంది. మన దగ్గర ఉన్న డబ్బంతా ఏ విధంగా పోవాలో ఆ విధంగా పోతుంది. మనం అట్లా మరి మళ్ళా దిగజారిపోతాము. ఆ స్థితి నుంచి కూడా మనల్ని ఎవ్వరు లేవనెత్తలేరు. కనుక దేవుని యొక్క బిడ్డ దేవునికి ఇచ్చే విషయంలో ఎలా ఇస్తున్నాము, ఏ మనసు కలిగిస్తున్నామో ఒకసారి ఆలోచన చేసుకో. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Thank you.